Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మీకు ఆల్ అనే నోటిఫికేషన్ కనబడుతుంది. దాన్ని ప్రెస్ చేసినట్లయితే మీకు ఏ వీడియో నేను పబ్లిష్ చేసినా కూడా అది వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందన్నమాట. సో మీరు కొత్తగా నా వీడియోను నా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి డిస్క్రిప్షన్లో playlist ఇస్తున్నా, Educational awareness అలాగే ఫైనాన్షియల్ అడ్వైజర్స్ అని ఈ రెండు playlist లింక్స్ అనేది మీరు టచ్ చేసినట్టయితే దాని ద్వారా మీరు చాలా వీడియోస్ నావి ప్రీవియస్ వీడియోస్ అనమాట, mutual fund సంబంధించినవి, హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించినవి, లైఫ్ ఇన్సూరెన్స్ సంబంధించిన వీడియోస్, తర్వాత ఎన్నో జనరల్ టాపిక్స్ కూడా దాంట్లో ఉంటాయి. మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. సో మీరు తమ్నైల్ చూసినట్లు నేను కొత్త వారి కోసము ఫాస్ట్గా అంటే సబ్జెక్ట్ అనేది మొదట ఇన్ఫర్మేషన్ ఫాస్ట్గా నేను ఇస్తున్నాను. తమ్నైల్లో మీరు ఏదైతే చూసారో అంటే కొత్త ఫండ్ హెచ్డిఎఫ్సి నుంచి అలాగే budget గురించి. సో మన ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళ కోసము ఈ ఆ కంప్లీట్ అయిన తర్వాత స్క్రీన్ రికార్డర్ ద్వారా నేను వివరిస్తుంటాను. అది కంప్లీట్ అయిన తర్వాత కొన్ని సూచనలు, ఎందుకంటే ఇప్పుడు కొత్త వారికి అర్థం కాదు యాక్చువల్గా, సో పాత వాళ్ళకైతే అర్థమవుతుంది అనమాట. సో కొన్ని సూచనలు సలహాలు ఇస్తాను. ఒకవేళ మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళని మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియో అంతా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు కొన్ని సలహాలు, మీరు ఎలాగ ఇన్వెస్ట్ చేయాలి, ఏంటి అసలు ఏం సమస్యలు వస్తాయని కొన్ని కొన్ని విషయాలు నేను చెప్తాను అనమాట. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం.
సో ఈ ఫండ్ పేరు వచ్చేసి H D F C Nifty hundred quality thirty index fund అనమాట. సో ఈ ఫండ్ యొక్క నేచర్ ఏంటంటే క్వాలిటీ స్టాక్స్ మీద, అంటే నిఫ్టీ హండ్రెడ్లో ఉన్నటువంటి క్వాలిటీ స్టాక్స్, క్వాలిటీ కంపెనీస్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. ఈ nfo మనం అప్లై చేసుకోవడానికి జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు మనకు సమయం ఉంటుంది, గడువు ఉంటుంది. అంటే యూనిట్ టెన్ రూపీస్తో. సో మనకు ఫస్ట్ ఇది nfo కాబట్టి ఫండ్ లాంచ్ కాకముందు ఫండ్ ఎప్పుడు ఏ మ్యూచువల్ ఫండ్ అయినా పది రూపాయలతోనే ప్రారంభమవుతుంది. లాంచ్ అయిన తర్వాత ఆ రోజు మార్కెట్లో ఉన్నటువంటి పరిస్థితులు బట్టి ఎన్ఏవి అనేది డిక్లేర్ చేయబడుతుందన్నమాట.
ఇది పూర్తిగా ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అనమాట. ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అంటే ఇదివరకు చాలా వీడియోస్లో నేను చెప్పాను. అంటే మీరు ఎప్పుడైనా ఎనీ టైం అయినా కానీ మీ ఇన్వెస్ట్మెంట్స్ని తీసేసుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ని యాడ్ చేయొచ్చు చేయొచ్చు అనమాట. అయితే mutual funds investments ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్లోనే మనము హోల్డ్ చేస్తేనే మంచి రిటర్న్స్ వస్తాయన్నమాట. ఒక వన్ ఇయర్ లోపు మనము ఒకవేళ విత్డ్రా చేసుకుంటే ఎగ్జిట్ లోడ్ ఉంటుంది. తర్వాత అలాగే క్యాపిటల్ గెయిన్స్ కూడా, అంటే ఒకవేళ లాభం వస్తే క్యాపిటల్ గెయిన్స్ కూడా మనకు పడే అవకాశం ఉంది. అదే మనం క్యాపిటల్ గెయిన్స్ పడకూడదంటే వన్ ఇయర్ తర్వాత లక్ష ఇరవై ఐదు వేల వరకు ఎగ్జామ్షన్ ఉంటుంది అనమాట. సో అంటే లక్ష ఇరవై ఐదు వేలు లాభం వచ్చినా కూడా మనకు ఎలాంటి ట్యాక్స్ ఉండదు. సో కాబట్టి మీరు లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకోవడమే బెస్ట్ అనమాట. ఇంకా సిప్ లంసమ్ రెండు మోడ్స్ మనకు ఉంటాయి. సో మనము మినిమం ఇన్వెస్ట్మెంట్ సిప్ అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మంత్లీ చేసుకోవచ్చు. సో లంసమ్ అయితే ఫైవ్ థౌజండ్ రూపీస్ మనము మినిమం ఇన్వెస్ట్మెంట్, మ్యాక్సిమం మనం ఎంతైనా చేసుకోవచ్చు. అది మీ యొక్క ఫైనాన్షియల్ స్టాండర్డ్స్ బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ nfo మనకు భవిష్యత్తు ఎలాగుంటుందని మనము అంటే ఒక ఊహించుకోవచ్చు. అంటే నిఫ్టీ హండ్రెడ్ అన్నప్పుడు మనకు తెలుసు, నిఫ్టీలో ఉన్నటువంటి బెస్ట్ స్టాక్స్ మీద, అది కూడా థర్టీ స్టాక్స్ బెస్ట్ స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి లాంగ్ టర్మ్లో కనీసం అంటే మనకు ఒక పద్నాలుగు నుంచి పదహారు శాతం టీఆర్ఐ అంటే టోటల్ రిటర్న్ ఇండెక్స్ అంటారు, వచ్చే అవకాశం ఉండే అవకాశం ఉంది. రిస్క్ మీటర్ వచ్చేసి వెరీ హై రిస్క్, ఎందుకంటే ఈక్విటీ బేస్డ్ స్టాక్ మార్కెట్ మీద ఇన్వెస్ట్ చేయబడే ఏ mutualfund అయినా కూడా ఆల్మోస్ట్ ఆల్ వెరీ హై రిస్కే సెబీ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా కానీ mutual fund investments అనేది మీకు తెలుసు, మార్కెట్ ఒడిదుడుకులోనే ఉంటుంది. కాబట్టి మనము అన్ని ఆలోచించుకొని లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ రావడానికి mutual fund investment చేయాలన్నమాట. ఈ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మీకు నా నెంబర్ ఇస్తున్నా లాస్ట్లో, దయచేసి కాల్ చేయండి, ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాను. Thank you very much, bye. ఇక ఈరోజు budget ప్రవేశపెట్టారు. సో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు budget అన్నమాట. మన దేశ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ budget ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి చాలామంది ఈరోజు హ్యాపీగా ఉంటారు, శాలరీస్ అనమాట, ఎంప్లాయీస్. సో నార్మల్ పీపుల్ కూడా వాళ్ళకి శాలరీస్ లేకుండా కామన్గా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ జీవించే వాళ్ళకు కూడా ఈ యొక్క budget అనేది కొంతవరకు హ్యాపీనే అనిపించిందని మనకు తెలుస్తుంది. సో ఇది కొత్త స్లాబ్ రేట్ అనమాట, ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ రేట్ అనమాట. పన్నెండు లక్షల వరకు మనకు దాదాపు చాలా ట్యాక్స్ అంటే లేకుండానే, అంటే ఇక్కడ స్లాబ్స్ ఇచ్చారు మీకు, నా నాలుగు లక్షలకైతే నో ట్యాక్స్, సంవత్సర ఆదాయం జీరో. బట్ నాలుగు నుంచి ఎనిమిది లక్షలకైతే ఫైవ్ పర్సెంట్, ఎనిమిది నుంచి పన్నెండు లక్షలకైతే పది శాతం అనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంకా మీరు చూసుకోవచ్చు, ఆయా ఇన్కమ్ బట్టి వారి యొక్క పర్సంటేజ్ అనేది ఆటోమేటిక్గా చేంజ్ అవుతూ వెళ్తుందనమాట. సో ఏదేమైనా పన్నెండు లక్షల లోపల ఆదాయం ఉన్న వారికి దాదాపు మ్యాక్సిమం ట్యాక్స్ అనేది పెద్దగా మనకు ఉండదన్నమాట. సో ఇది హ్యాపీయెస్ట్ థింగే. ఎస్పెషల్లీ ప్రైవేట్ రంగాల్లో మరి రకరకాల సంస్థల్లో పనిచేసే శాలరీడ్స్కి, అంటే ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా కావచ్చు దాంట్లో, ఇది అనేది చాలామంది హర్షం వ్యక్తపరుస్తున్నారు. మరి ఇంకా మీకు దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే మీ ఆడిటర్ని మీరు సంప్రదించండి. ఎందుకంటే మీరు ఫైల్ చేసేటప్పుడు ఇవన్నీ ఖచ్చితంగా మీకు తెలుస్తాయి. ఇంకా ఎగ్జామ్షన్స్ ఏంటి, అసలు ట్యాక్స్ రూల్స్ ఏంటి, కొత్త ట్యాక్స్ రూల్స్ ఏంటి అనేది మీ లోకల్ ఆడిటర్ని మీరు కలిసి తెలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
సో చూశారు కదండి, ఇంతవరకు మీరు నేను స్క్రీన్ రికార్డు ద్వారా మీకు వివరించాను. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలు నేను మీకు చెప్పాలనుకుంటున్నా. మీరు కొత్త ఇన్వెస్టర్లు అయితే మీరు ఇంతవరకు మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ లేకపోతే ఎక్కడ కూడా మీకు ఈవెన్ డిమ్యాట్ అకౌంట్స్ కూడా లేకపోతే, అంటే షేర్ మార్కెట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ లేకపోతే మీరు కేవైసీ అనేది మనం చేసుకోవాల్సి వస్తుంది. సో కేవైసీ చేసుకో చేసుకుంటే రిజిస్టర్ చేసుకుని వ్యాలిడేషన్ చేసుకోవాలి. దీనికి ప్రాసెస్ ఏంటంటే మన యొక్క ఆధారు, పాను, మనకు సంబంధించినటువంటి బ్యాంక్ డీటెయిల్స్, సో ఇవన్నీ మనము అప్డేట్ చేసుకోవాలి. నామినీ నామినీ రిలేషన్షిప్ ఇవన్నీ మనము అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకున్నప్పుడు మీకు రిజిస్ట్రేషన్ వ్యాలిడేషన్ అవుతుంది. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే హెచ్డిఎఫ్సి సంబంధించినటువంటి మ్యూచువల్ ఫండ్స్లో మీరు ఎక్కడైనా కానీ, అంటే కొత్త వారికి లోకల్గా మీరున్న ప్రదేశంలో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో బ్రాంచెస్ ఉంటాయి HDFC mutual fund offices. నేను చెప్తుంది బ్యాంక్స్ కాదు, మ్యూచువల్ ఫండ్ ఆఫీసెస్. సో మీకు ఈ కేవైసీ ప్రాసెస్ ఇవన్నీ చేసుకోవాలంటే మ్యూచువల్ ఫండ్ ఆఫీసెస్కి వెళ్ళాలి. సో మీకు మీ దగ్గరలో ఉన్నటువంటి ఆఫీసెస్ సమాచారము ప్లస్ ఎలా ఇన్వెస్ట్ చేయాలి ఈ ఫండ్లో అని మీకు కావాలనుకుంటే నా నెంబర్, నేను మొబైల్ నెంబర్ ఇస్తున్నా లాస్ట్లో, ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి, నేను మీకు సపోర్ట్ ఇస్తాను హండ్రెడ్ పర్సెంట్. అదే మీరు ఆన్లైన్లోనే కేవైసీ కంప్లీట్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నోళ్ళు, అంటే కేవైసీ వ్యాలిడేషన్ ఉన్న వాళ్ళకి మీకు నేను ఆన్లైన్లో కూడా సర్వీస్ ఇస్తాను. ఇక్కడ నేను లోకల్ అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంటాను. ఇక్కడ లోకల్గా HDFC mutual fund office ఉంది. నేను వెళ్ళి దగ్గరుండి మీకు ఆన్లైన్లోనే ప్రాసెస్ని కంప్లీట్ చేస్తాను. ప్రీవియస్గా ఎంతోమంది మన సబ్స్క్రైబర్లు నమ్మకంగా వాళ్ళు మనల్ని కాంటాక్ట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్ని కంప్లీట్ చేసుకున్నారనమాట. సో ఆ విధంగా నేను సర్వీస్ ఇస్తాను. మీరు అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఒకవేళ ఎక్కడైనా ఉన్నట్టయితే, అనంతపురే కాదు చుట్టుపక్కల కడప కానీ కర్నూలు కానీ మనకు సరౌండింగ్ ఒక నూరు నూట యాభై కిలోమీటర్ల పరిధిలో ఉన్నా కూడా నన్ను కలవచ్చు. సో చాలామంది వచ్చి కలిసి ఇన్వెస్ట్మెంట్స్ దగ్గరుండి చేయించి వాళ్ళకి సలహాలు ఇచ్చి, అంటే ఏ ఫండ్స్లో పెట్టాలి, ఏ ఫండ్స్లో మనము పెడితే మన గోల్స్ రీచ్ అవుతాము, అంటే మన ఏజ్కు తగ్గట్టు. సో చిన్నపిల్లలు అయితే ఏ ఫండ్స్లో పెట్టాలి, మైనర్స్ మైనర్ మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు వాళ్ళకి ఏ ఫండ్ సెలెక్ట్ చేసుకోవాలి, సో చిన్న వయసులో ఒకవేళ మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళకి ఏ ఫండ్ సెలెక్ట్ చేసుకోవాలి, అప్పుడే ఉద్యోగం ప్రారంభమై సంపాదన ప్రారంభమైన వాళ్ళు ఏ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలి, సో ఏజ్ ఫిఫ్టీ పైన ఉన్న వాళ్ళు కూడా ఏ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలి, ఇవన్నీ నేను మీకు సలహాలు ఇస్తూ ఆ ఫండ్స్ సెలెక్ట్ చేసి ఇన్వెస్ట్ చేయించడం జరుగుతుందన్నమాట. సో ఏదేమైనా కానీ మరి ఈరోజు ఈ nfo ఏదైతే మనకు వివరించానో కొత్త ఫండు, ఇది సిప్ అంటే మంత్లీ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటారు. మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళడం, ఒక డేటు ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తాం అనమాట.
లంసమ్ వచ్చేసి లాంగ్ టర్మ్ అనమాట. సో లంసమ్ అయినా సిప్ అయినా మనము ఒకసారి ఇన్వెస్ట్ చేసి లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. ఎవరైనా కానీ ఇన్వెస్టర్స్ లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ రావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే దయచేసి మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్కి రండి. ఎందుకంటే ఇది షార్ట్ టర్మ్లో వన్ ఇయర్కి టూ ఇయర్స్కి ఏదో జాక్ పాట్ అలాగా ఉండదన్నమాట. సో గుర్తుపెట్టుకోండి. సో మార్కెట్ అనేది అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. ఓవరాల్గా లాంగ్ టర్మ్లో మనకి మంచి రిటర్న్స్ ఇచ్చే అవకాశం ఉంది. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.